నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, మన తోటలో కొన్ని కూరగాయలు వచ్చినాయి. కొంచెం లేట్ అయ్యా, అంటే నాలుగైదు రోజులు అయింది రాక కూడా. అందుకే ఇగో వంకాయలు, ఆకుకూరలు కూడా చాలా వచ్చినాయి, తీసుకుందామని వచ్చేసినాము. పాప కూడా వచ్చింది చూడండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, లైక్ చేయమని చెప్పండి, ఇద్దరు చెప్పండి, లైక్ చేయమని చెప్పండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అబ్బా చెప్తున్నావా? ఏం తెంపుదాం బంగారు మనము? ఏం తెంపాలి? ఇవి తెంపుదామా?
గడ్డి
వంకాయలు తెంపుతున్నాము. అమ్మా ఆమె తెంపుతుందంట చూడండి, అన్ని బంగారు చూడండి. అన్నకి అది, అన్నకి అది, అది అన్నకి ఇచ్చి నేను తీస్తా. అన్నకి అది నీకు ఇస్తా నేను, అన్నతో నీతు వేసిరా నువ్వు. సంతోష్ నవ్వు చూడండి ఎట్లా నవ్వుతున్నాడు. చీమలు వస్తున్నాయా? అయ్యయ్యో, గట్టిగా పట్టుకో చంతన్నాను. ఉయ్యి చంతన్నకి నువ్వు పతుకుతావా? నాని ఎట్లా మాట్లాడుతుంది కదా. సంతోష్కి పాప అంటే చాలా ఇష్టం. పొద్దున్నే లేచింది ఈరోజు అయితే. నువ్వు తెంపుతావా? చిన్నగా ఉంది, చిన్న తెంపింది నాని. అయ్యయ్యో, ఇంత చిన్న తెంపద్దమ్మా. నువ్వు అన్నకి, అన్న పట్టుకుంటాడు, నువ్వు ఇత్తు, నేను ఇస్తా నీకు, నీ చేతికి ఇస్తా. అయ్యయ్యో తెంపకమ్మా చిన్నవి బంగారు. యాడ యాడ చేతి మీద యాడుంది? గట్టి గట్టి పడి పట్టి పట్టి. అరే అరే అరే, ఇంకంటే ఈడున్నాయి అన్నకి. అయిపోయినాయి వంకాయలు. ఇంకా చెట్లకు ఉన్నాయి, వేరే చెట్లకు, అవి కూడా తెంపుకుందాము. ఇంకో ఇది ఇది తీద్దాం ఇప్పుడు.
గడ్డి వీకుండి. ఇదేంటిది?
ఇది తెల్లగల్జేరు. ఏందమ్మా ఇది?
గడ్డి గడ్డి.
కూరగాయలా? ఇది గడ్డి అంటే కదా నువ్వు. చూడండి, ఇది గడ్డేనా? సరే సరే, ఇది గడ్డి అంటే నాన్న. పట్టుకుంటావా? పట్టుకో. తెల్లగల్జేరు చూడండి ఇది. అండ్లు వద్దమ్మా, అండ్లు వద్దమ్మా, పునర్నవ అంటారు కదా అది, తెల్లగల్జేరు పునర్నవ. ఇది ఇక మన తోటలో చాలా మొలుస్తుంటుంది ఇప్పుడు.
ఇంకా విత్తనాలు తీసుకోవాలి. ఇది అయినాయి తోటకూర విత్తనాలు కూడా. పాపనా ఏమంటున్నాడు అన్న, ఏమంటున్నాడు చూడు. కింద పెట్టినావా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తలేవా? ఆగునా ఆగునా, నువ్వు కూడా కింద పెడుతున్నావా? ఎందుకు? చూడండి ఎంత బాగుంది చూడండి పునర్నవ మనకు తెల్లగలజర చాలా మంచిది అసలు ఇది. ఇగో ఇదంతా కూడా మొలిచింది, కొంచెం పెద్దగా అయినాక తీసుకుంటా. ఏం చేస్తలేదు, ఏం చేస్తలేదు, ఏం చేస్తలేదు.
చెప్పు అని చూపి.
చూడండి ఇక్కడ వంకాయ చెట్లు పెట్టినా నాలుగు దాంట్లో. ఆ నాన్న డ్రమ్ పట్టుకుని నిలబడతాను. ఇక్కడ చూడండి ఇంత చిన్న బకెట్ చూడండి, ఐదు లీటర్లది ఇది. చూడండి వంకాయలు ఎంత మంచిగా వచ్చినాయి, బాగున్నాయా చూడండి. ఇయ్యాలనా? ఆ నాన్న ఇంకా దీనికైతే కాలేదు, కానీ చెట్టు ఎంత మంచిగా ఏం చూడండి. ఆ నాన్న
ఒకటి.
ఇక్కడ కూడా చూడండి ఎండ పూత పడుతుంది మంచిగా. ఇంకా నాలుగు రోజులు అయితే మంచిగా అవుతాయి చూడండి. వంకాయ చెట్లు అయితే మంచిగా అవుతున్నాయి ఎండాకాలమైనా కూడా. టమాటా చెట్లే మంచిగా కాలేవు, అంటే పాత చెట్లు కూడా చిగురు వస్తున్నాయి చూడండి. అవి అయితే పొన్నగంటి కూర తీసుకుందా బంగారు. ఇప్పుడు నాన్న వాన నిలవాడు. చూడండి పొన్నగంటి కూర పదిహేను రోజులు అయితే తీసుకొని ఎంత మంచిగా వచ్చింది చూడండి. మళ్ళీ ఇంకా ఇవన్నీ ఉన్నాయి కానీ ఇదైతే తీసుకుంటా ఫస్ట్. తీసుకుందామా ఇది? తీసుకుందామా? బాగుందా? కట్ చేస్తుంది కదా. ఇంత ఎండాకాలంలో మనకు పొన్నగంటి కూర ఎంత మంచిగా వచ్చింది చూడండి. కాకపోతే కొంచెం నీడ కూడా ఉంది కదా, నీళ్ళు కూడా బాగా పోస్తుండ్రు. ఏందన్నా ఆ కుర్చీ ఇక్కడ తీసుకురావా? మామకి చెప్పు కుర్చీ తీసుకురామని. మామకు కుర్చీ తీసుకురాము. అన్న కూర్చుంటాడంట. అమ్మా అమ్మా ఏమైతుందన్నా? ఇక్కడ వస్తున్నావా? నేను ఇక్కడ వస్తా ఉన్నా. నేనేం చేస్తలేను, గడ్డి తీస్తున్నా నేను.
కింద పడుతుంది, కింద పడుతుంది, పట్టుకో పట్టుకో.
నువ్వేం చేస్తున్నావు చూడాలనా? సంతన్న ఏం చేస్తున్నాడు? సంతన్న పని చేస్తలేడా? ఎందుకు చేస్తలేడు అడుగు. సంతన్న ఎందుకు పని చేస్తలేడు? పిలుస్తున్నాడు సంతన్న చూడు. ఏడికాడు? నువ్వు కట్ చేస్తావా? అది అది మామ సీట్ తీసుకురా, మామ సీట్ ఇవ్వని అడుగు.
ఏంది?
తవ్వుతుందంట, ఇసుక తవ్వుతుందంటాడా?
మధ్యాహ్నం అయితే కొంచెం అంటే కొంచెం లేట్ అయితే ఎండ అవుతుందని తొందరగా వచ్చేసినాం చూడండి. నాన్న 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 పోదాం నాన్న, పోదాం నాన్న. పాప వచ్చింది కదా, ఏడికే వచ్చింది కదా, పాప వచ్చింది కదా. ఎండ అయికొచ్చింది కదా నాన్న, ఆడుకుంటుంది కదా పాప. అవునా సంతోష్ రాకుండే, పాప వచ్చినందుకు వచ్చిండు కదా. బంగారు అన్నం తోలుకొని వచ్చినావా నువ్వు? అన్నం తోలుకొని వచ్చినావా? చంతన్న కొంచెం ఆగు అని చెప్పు. అక్క పని చేసుకుంటుంది. మంచి చంతన్నావు కదా అను. సరేనండి, ఇంక ఇదంతా తీసుకొని చూపిస్తా, ఎంత వెళ్తుందో చూపిస్తా. చూడండి పొన్నగంటి కూర ఇంత వచ్చింది చూడండి, ఇంత మంచిగా ఉంది చూడండి. ఒక కుండీలా మనకు పదిహేను పది రోజుల వరకు కూడా వస్తుంది. కాకపోతే ఎండాకాలం అయినందుకు పదిహేను రోజులకు ఒకసారి వస్తుంది మనకు. వానాకాలం అయితే ఇంకా తొందర తొందర వస్తుంది. ఏం కట్ చేస్తావు? అది కట్ చేయొద్దు. చూడండి తోటకూర కూడా వచ్చింది, తోటకూర తీసుకుంటా. చూడండి ఇంత బాగా వచ్చింది చూడండి. పెద్ద కష్టం ఏం లేదు, చేసుకుంటే మాత్రం ఉంటుంది ఇబ్బంది. కానీ అసలు నీళ్ళు కొన్ని నీళ్ళు పోస్తే చాలు అంతే, మట్టి వేసి కొన్ని నీళ్ళు పోస్తే ఇంత మంచిగా వస్తుంటాయి తోటకూరలు. చూడండి తోటకూర కానీ పాలకూర ప్రతి ఒక్క ఆకుకూర ఉంది మన దగ్గర. కూరగాయలే తక్కువ ఉన్నాయి, ఇంకా వీటికి రిస్క్ ఎక్కువైతుంది కదా అని ఇప్పుడు ఏం పెడతలేను. కొంచెం వర్షాకాలం అయితే పెట్టుకుంటా. టమాటాలు కూడా తక్కువైపోయినాయి, టమాటాలు అంటే కింద ఉన్నాయి.
నాన్న కాదు. ఇగో.
పెద్దగా రిస్క్ చేసుకోకుండా పెట్టుకుంటున్నా చూడండి. ఇందులోనే గల్జేరు కూడా ఉంది, తెల్ల గల్జేరు, అది కూడా తీసుకుంటా. ఇక్కడ చూడండి ఇదంతా తెల్ల గల్జేరు. నీళ్ళు ఇప్పుడే పోసిండు, మట్టి వస్తుంది మళ్ళీ, అందుకే తెంపుకుంటున్నాను నేను ఇట్లా. ఈ తెల్ల గల్జేరు నా తోట లేకుండే రెండు సంవత్సరాల కింద ఇక్కడ సేన్లలో పోయి కొన్ని విత్తనాలు తీసుకొచ్చి తోటలో చల్లేసిన చల్లేసిన నేను ఇంక విత్తనాలు ఏం తయారు చేయను, అదే మొలుస్తుంది ఏడంటాడు. చెప్పు ఏందన్నా ఏంది పాప ఆడుకుంటుందా? అమ్మ కొత్తరు ఏమన్నా చేసుకున్నాము అవుతుందమ్మా, ఉట్టి చేతితో ఆడుకో.
పాప ఆడుకుంటుందా? సంతోష్ నవ్వు చూడండి ఎట్లా నవ్వుతున్నాడు పాప వచ్చిందని. పాప చాలా మంచిగా ఆడుకుంటుంది అసలు. వేరే పిల్లలు అయితే కొంచెం దగ్గరికి రారు సంతోష్ దగ్గరికి, ఈ పాప మంచిగా వస్తుంది. పాపను కూడా ఏమన్నాడు అసలు, సంతోష్ మంచిగా ఉంటాడు. పాప వచ్చే వరకు నవ్వుతుంటాడు కదా. ఇష్టమా నీకు పాప? ఇష్టమా బంగారు? నీకు అన్న అంటే ఇష్టమేనా? ఎంత ఇష్టము చూపి, చైతన్య చూపి, ఎంత ఇష్టమా? గంత ఇష్టమా? ముద్దు ముద్దు మాటలు మంచిగా మాట్లాడుతుంది కదా, సంతోష్ మంచిగా అనిపిస్తుంది అన్నట్లు. నీకు ఇష్టమేనా పాప అంటే? ఇష్టమా? ఎంత ఇష్టం నీకెంత ఇష్టం చెప్పు, నీకెంత ఇష్టం చెప్పు. బంగారుగా ఇంత ఇష్టం అంటే తమ్ముడు అన్నకు నువ్వు ఇక్కడ ఒకసారి చూడు, బాగా గోటి పడ్డ డ్రమ్ములా అందుతుందా నీకు? తీసుకో, మెల్లగా తీసుకో. నీళ్ళు ఉన్నాయి డ్రమ్ములా, గోటి పడ్డది, అందుతుందా? నాకు అందదు నాన్న, నాన్న వచ్చినాక తీసుకున్నావు. నాకు అంత పెద్దగా లేదు నా చెయ్యి. వీళ్ళు నాన్నని వీళ్ళు ఇట్లా నిలబడు. చూడండి పాలకూర ఎంత మంచిగా వచ్చింది. పాపనా? చూడండి పాలకూర అది కూడా తీసుకుంటున్నా. అన్నకి ఇస్తున్నావా? మెల్ల మెల్ల ముదిరిపోతుంది ఇది. నేను వేస్తా పట్టు, నేను వేస్తా పట్టు, నేను వేస్తా పట్టు. చిక్కు బుక్కు వేసేటట్టున్నావు నువ్వు కదా. ఒకసారి చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులు ఎంత మంచిగా వచ్చింది. బాగుందా బంగారు పాలకూర? బాగుందా? బాగుందా? పట్టుకో అన్నా అని చెప్పు. బరుగవుతుంది అన్న కూడా బరుగవుతుంది కదా. పెద్ద పెద్ద ఆకు మాత్రమే తీసుకుంటుందా? ఏందమ్మా ఇది నాని?
గడ్డి.
అప్పు అప్పు
ఏంది? పాలకూర అను,
అప్పు.
పాలకూర. నీవన్ పప్పు, పప్పు ఈయనే వేసినావా? ఇట్లా తిందామా? గడ్డ తిందామా? ఇట్లనే తిందామా? తిందామా నాన్న? ఇట్లా ఇట్లా తినొద్దు కదా. అవును అవును. చూడండి అన్నీ ఒక్కొక్క కుండీలైనా కూడా మనకు మంచిగా వెళ్తా. ఏందన్నా ఏం ఏం చెప్పు? ఆగా ఏడుకోతావు? కూర్చోమని కూర్చోమని సంతాన్ని కూర్చోమని. ఏడుకోతావు చెప్పు నాన్న. ఆ గోడ కాడికి వస్తావా? పోదామా? అట్లా చేద్దామా, అట్లా చేద్దామా?
పా.
పోదాం నాన్న, ఇంకా అయిపోయి తీసుకున్నాం కదా, ఇక తీసుకున్నాము, ఇక పోదాము. బంగారు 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 వద్దుకమ్మా చెప్పు, బంగారు వద్దు అమ్మా, అట్లా చేద్దామా?
అల్లరి అల్లరి ఉంటుంది కదమ్మా పాప ఉంటే.
వాడిని వీడొద్దానికి అడవి చేస్తుంది.
ఆడ ఏం లేదులే అన్న, చేయకోకు. ఏంటో ఒకటి చేయాలి అది అంతే ఇక. ఏందన్నా కత్తెరనా? పాలకూర కూడా తీసుకున్నా, పెద్ద పెద్దది మాత్రమే తీసుకున్నా. ఇంకా ఎనిమిది అయిపోయిందంటే ఎండ అవుతుంది, ఇక్కడ రానికి అయితే లేదు. అందుకే బెండకాయలు దొండకాయలు అవన్నీ తీసుకోబోతున్నా మధ్యాహ్నం పూట వచ్చి. కొన్ని ఆకుకూరలు కూడా తీసుకోబోతున్నా, వీడియో తీయడానికి అయితే లేదు. ఇంకా చాలు, నువ్వు అట్లా వెళ్ళొస్తావు అలా. ఇంకొంచెం ఆడ ఉంది తెంపుకొస్తాను నేను పాలకూర. చూడండి మన తోటలో వచ్చిన ఆకుకూరలు కూరగాయలు అంటే దొండకాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి, కానీ ఇంక ఇప్పుడు టైం అవుతుంది, ఎండ కూడా అవుతుంది, ఇంకా పోతాము.
కొనుక్కోపో బంగారం.
కావాలా కూరగాయలు కావాలా నీకు? బంగారు పని బంగారు వేస్తుంది, సంతోషంగా బాగా చెప్తున్నాడు కిందికి పోదామని. ఇంకా ఇంకా చూడండి, ఇది పునర్నవ గల్జేరు, తెల్ల గల్జేరు అంటారు కదా అది. ఇదేమో తోటకూర పాలకూర, ఇది ఇదేమో పొన్నగంటి కూర. చూడండి ఎంత మంచిగా వచ్చింది పొన్నగంటి కూర. ఈ వంకాయలు. ఇవండి మన తోటలో వచ్చిన కూరగాయలు ఆకుకూరలు. చూశారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసినట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కూరగాయలు ఎట్లా ఉండవో కామెంట్ చేయండి. సరేనండి, బాయ్ బాయ్ చెప్పున్నాను.